హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న somasekaracutpieces షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్లో అయితే కొత్త కలెక్షన్ వచ్చింది. సో మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాము ఈ వీడియోని. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ కూడా కమెంట్ చేయండి, మర్చిపోకండి. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో అందరికీ తెలుసు కదా. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మన షాపు. గుడివాడ వారి ఎంట్రన్స్లోనే మాది చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం ఉంటుంది, చిన్న రామ మందిరం ఉంటుంది. తర్వాత మీకు ఆ సందులో ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుందండి. అది దాటిన తర్వాత ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి మాది. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది మొత్తం టోటల్ డిజిటల్ అండి. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. ఇవన్నీ కూడా kalamkari డిజిటల్ ప్రింట్స్ వస్తాయి.
కలంకారీయా? ఓకే,
చాలా బాగుంటుందండి. ఇదిగోండి మొత్తం కూడా ఇదిగోండి ఇట్లా వస్తుంది. మొత్తం ప్లెయిన్, కింద పైన టోటల్ kalamkari డిజైన్స్, చాలా డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్. ఓపెన్ చేస్తున్నాను మొత్తం శారీ అంతా కూడా. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీకు Kalamkari blouse.
బ్లౌజ్. Wow, ఎంత పడుతుందండి ఈ శారీ?
ఇవన్నీ కూడా ఈ డిజిటల్ ప్రింట్స్ మొత్తం ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే డిజిటల్ ప్రింట్స్. అంటే రకరకాల డిజైన్స్ వస్తూ ఉంటాయి, కొద్దిగా ఫ్యాబ్రిక్స్ కూడా కొద్దిగా మారుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా స్పెషల్ రేటు మనకు మనం ఇచ్చే రేటు ఎనిమిది వందల యాభై రూపాయల పైన అమ్మే క్వాలిటీ కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే, Three hundred rupees.
Three hundred. Okay,
ఇదంతా కూడా మిస్ప్రింట్ కింద వస్తుంది. అయితే మిస్ప్రింట్ కూడా చక్కగా ఏం రాదండి. దీనికి ఒక్కసారి వీరికి చూపిస్తున్నాను. ఇదిగోండి వైట్ దారం లాగా వచ్చింది. అంటే అక్కడ ఏదైనా దారం ఉండి ప్రింట్ అయిపోతే మీకు అది తీస్తే వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ అసలు ఏం తెలీదు, చిన్న ఫాల్ట్ కూడా కనపడదు.
అవునవును అవును,
ముందు ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గాను క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది అన్నీ కూడా ఎనిమిది వందల రూపాయలు పైన రేంజెస్. చాలా మొత్తం కూడా డిజిటల్, సాఫ్ట్ డిజిటల్ అంటారు. దీంట్లో ఇది ఆర్గండి డిజిటల్ కూడా వస్తుంది, ఇదే రేట్లో వస్తుంది ఇది.
ఆర్గెంజా.
ఈ ఆర్గండి డిజిటల్ కూడా చూడండి.
ఓకే
ఇదైతే మీకు ఇందాక మీకు గా ఆల్ ఓవర్ గాలా బార్డర్ కదా ఇచ్చింది మీకు. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ డిజైన్ అసలు ఎలా ఉంటుంది చూడండి.
ఓకే, సూపర్ అండి, అసలు చాలా బాగుంది.
ఇది మీకు పళ్ళు కానీ ఐటమ్ కానీ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
అవును,
ఇదిగోండి ఈ రెండు రకాలు మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ వెయ్యి రూపాయలు పైన అమ్మా, ఇవన్నీ తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ. దీని బ్లౌజ్ కూడా చూడండి, దీనికైతే అసలు చిన్న ఫాల్ట్ కూడా లేదు.
ఓకే,
ఇది బ్లౌజ్ కూడా మీకు చక్కగా వచ్చింది, చిన్న ఫాల్ట్ కూడా లేదు. చాలా బ్రహ్మాండం ఉండే క్వాలిటీ, కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే. దీ దీంట్లో కలర్స్ చాలా చక్కగా ఉంటాయండి, ఒకదానికి మించింది ఒకటి ఉంటుంది.
త్రీ హండ్రెడ్.
అసలు చూడాల్సిన పని లేదు. డిజైన్స్ కూడా చాలా మిక్స్ డిజైన్స్ వస్తాయి. ఇది చూడండి అసలు ఎంత బాగుందో.
అవును, వీడియోని లైక్ చేయండి అండి. మీ లైక్ నెంబర్ కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. Somasekhara cut pieces address details డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. అండ్ షాప్ నెంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే చేసినాను. ఆ నెంబర్ ద్వారా మీరు కొరియర్ కూడా చేస్తారు కండి.
చేస్తానండి, కొరియర్ కూడా చేస్తాను. అయితే చిన్న చిన్న మిస్ప్రింట్స్ కాస్త వాళ్ళు అడ్జస్ట్మెంట్ అవుతూ ఉండాలి.
ఓకే
మేము ఇక్కడ ఓపెన్ చేసి కూడా చూపిస్తాము. ఆన్లైన్లో కూడా ఓపెన్ చేసి చెక్ చేసి పంపిస్తాం. భయంకరంగా ఉంటే తీసేస్తాం, మేము మేమే తీసేస్తాము, చక్కగా చెప్తాం, దానికి ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే
అయితే ఆన్లైన్లో వాళ్ళు మాత్రం వెంటనే మనీ వేస్తేనే ఉంచుతామండి, లేదంటే మేము తీసేసి వేరే ఆర్డర్కి మేము పెట్టాల్సి వస్తుంది. కొద్దిగా డిమాండ్ కాస్త కొద్దిగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మా దగ్గర కాస్త అది మీరు గ్రహించాలి.
ఓకే ఏదైనా త్రీ హండ్రెడ్ విత్ బ్లౌజ్ అండి.
With blouse three hundred rupees మాత్రమే.
okay, డ్యామేజెస్ అయితే ఏం లేవండి, జస్ట్ చిన్న మిస్ప్రింట్స్ అండి.
వన్ అవర్ మించి ఉంచమమ్మా. ఏదైనా సరే మీరు ఆన్లైన్ వీడియో కాల్ సెలక్షన్ అయిపోయిన తర్వాత వన్ అవర్ మించి మేము ఉంచము, మళ్ళీ వేరే ఆర్డర్కి పంపించేస్తాము. దయచేసి అర్థం చేసుకోండి. వెంటనే డబ్బులు వేసే పని అయితేనే వీడియో కాల్ చేయండి, వేరే కాల్స్ అయితే చూడమాకండి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి అండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీస్ చాయిస్ ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి. సో మీరైతే వీడియోస్ మిస్ కాకుండా షాపింగ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి రివర్స్ ఫోల్డింగ్ చేస్తుంది. ఎల్లో కలర్ అండి, ఇది ఎల్లో కలర్.
ఎల్లో, ఓకే
ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇది ఇట్లాగా. క్వాలిటీ అయితే చక్కగా డైలీ వాష్ చేసుకోవడానికి చాలా చక్కగా ఉంటుందండి. రిమార్క్ రాదు, చక్కగా డైలీ వాషబుల్కి నెంబర్ వన్గా ఉంటుంది క్వాలిటీ. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూసారు అంత పెద్ద పెద్దది వస్తుందో, చాలా బాగుంటుంది ఈ శారీకి అయితే.
ఓకే సపరేట్గా వచ్చింది చక్కగా ఈ శారీకి అయితే.
ఏ అయినా సరే మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
Okay, three hundred. Okay, Godavari cotton.
Godavari cotton చీర చూడండి అసలు ఎంత చక్కగా ఉంటుందో. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు.
ఓకే
శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుందండి శారీ అంతా కూడా. అంటే మీకు ఇది సింగిల్ కాటన్ శారీ కదమ్మా, కొద్దిగా నలిగిపోద్దని కొద్దిగా తీసి ఇలా చూపిస్తున్నాను.
okay
మొత్తం కూడా చీర జాకెట్ వస్తుంది ఇది. దీని special sari with blouse, total weaving buta, colour buta వస్తుంది.
sari with blouse
మీనా మీనా బుట్ట అంటారు దీన్ని, లక్ష బుట్ట కింద లెక్క వస్తుంది. ఇది hundred percent pure one twenty count cotton అండి. ఇది కాటన్ కూడా చాలా చక్కగా ఉంటుంది. మొత్తం కూడా వీవింగ్. ఇట్లా ఉల్టా తీసి చూపిస్తున్నా మీకు. ఇవన్నీ కూడా ఊడిపోయేది అట్లా కాదు, చాలా చక్కగా ఉంటుంది. కలర్ ఫుల్ గ్యారంటీ, చీర జాకెట్. ఇప్పుడు కేవలం మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేట్ ఇవన్నీ కూడా తొమ్మిది వందల రూపాయల పైన అమ్మే కాటన్ శారీస్, ఫ్రెష్, చిన్న ఫాల్ట్ కూడా రాని ఫ్రెష్ శారీస్. ఇప్పుడు కేవలం మనం ఇచ్చే రేటు కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.
six fifty
Six fifty sari with blouse. అంటే ఆరు ముప్పై కటింగ్ వస్తుందమ్మా.
blouse కూడా.
చీర జాకెట్ చక్క బ్రహ్మాండంగా ఉంటుంది. దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తాను, చాలా బాగుంటాయండి ఇవన్నీ శారీస్.
ఓకే,
ఇట్లా వస్తాయండి కలర్ చార్టు.
ఇక వీటిలో కలర్స్.
వీటిలో కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది, అసలు వంగ పెట్టాల్సిన పని లేదు. ప్యూర్ కాటన్ అండి, ఎటువంటి రిమార్కు రాదు.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్. లైక్ నంబర్ కూడా మెన్షన్ చేయండి కమెంట్లో. సోమశేఖర కట్ పీసెస్ నుంచి ఈ వీడియో షేర్ చేసినాం కాబట్టి కలెక్షన్ ఎలా ఉందో కూడా షేర్ చేయండి. షాపింగ్ చేసిన వాళ్ళు షాపింగ్ ఎక్స్పీరియన్స్ కూడా రాయండి. మంచి మంచి కలర్స్ అండి.
క్వాలిటీ అయితే అసలు చూడాల్సిన పని లేదండి. ఇది వన్ ట్వంటీ కౌంట్ అనమాట. చాలా చక్కగా ఉంటుందండి క్వాంట్ క్వాంటు చాలా నీట్గా ఉంటుందండి సరుకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. అయితే కొరియర్ మాత్రం దయచేసి మినిమం రెండు శారీస్ అన్న తీసుకోవాలంటే వెయ్యి రూపాయలు మినిమం బిల్ అన్నా ఉండాలి. అంటే మూడు వందలు రెండు వందలు బిల్స్ కొద్దిగా చేయటం కొద్దిగా ఇబ్బంది అవుతుంది, దయచేసి అర్థం చేసుకోండి. మా దగ్గర కొద్దిగా రష్గా ఉంటుంది కాబట్టి ఆ కొద్దిగా అది మాత్రం మీరు అర్థం చేసుకొని చేయాల్సిందిగా కోరుతున్నామండి.
చూస్తున్నారు కదండి, డిజైన్ అంతా ఒక్కటే, మనకి కలర్స్ చేంజ్ అవుతున్నాయండి. చక్కగా ఏ కలర్ కావాలన్నా మీరు తీసుకోవచ్చండి. ఏ శారీ అయినా six fifty.
Six fifty. ఇది పదమూడు రంగులు వస్తాయండి. ఈ పదమూడు రంగులు బ్యాగ్ టు కట్టకట్ట అంటే బండిల్ టు బండిల్ కనుక తీసుకుంటే కొద్దిగా స్పెషల్ రేట్ కూడా ఇస్తాం మేము. అంటే ఎల్లకాడ అమ్ముకునే వాళ్ళకి స్పెషల్ రేట్ ఇస్తాము.
Okay
అది అయితే మేము మా దగ్గర షాప్ దగ్గరికి వచ్చిన వాళ్ళకి మాత్రమే చెప్తామండి. దయచేసి ఫోన్లో మాత్రం చెప్పము, ఏమనుకోవద్దు, ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. అందుకనే ఇందులో షాప్కి వచ్చిన వాళ్ళకే చెప్తాము, కొద్దిగా వేరియేషన్ ఇవ్వగలుగుతాం. సెట్ వేసి సెట్ వేసి తీసుకుంటే ఎల్లకాడ అమ్ముకునే వాళ్ళకి.
okay overall collection.
డోలా అమ్మ, ఇది డోలాలో మీకు కింద ఫ్రీక్వెన్సీ మీకు చక్కగా బార్డర్ కూడా చాలా చక్కగా ఉంటుంది. జకాట్ బార్డర్, పట్టు బార్డర్ వస్తుంది.
ఓకే
ఇది ప్యూర్ డోలా, చాలా మెత్తగా ఉండే క్వాలిటీ. అసలు మీరు క్వాలిటీ అయితే అసలు మీరు చూడక్కల చాలా ఫస్ట్ క్లాస్ అని. అంటే ఈ కంపెనీలో ఏంటంటే డోలా వస్తుంది, లెనిన్ వస్తుంది, అన్ని రకాల మిక్స్ వస్తాయి. వాళ్ళ దగ్గర తయారు చేసే mix single single pieces lot, చిన్న చిన్న మిస్ప్రింట్ కింద వస్తుందండి. శారీ మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నాను.
okay
ఇదిగోండి, ఇది పళ్ళు వచ్చేసప్పటికి దీనికి పళ్ళు వేరే పార్ట్గా ఏమి ఇవ్వలేదు, దీనికి ఇలాగా కుచ్చిల్లాగా ఇచ్చేసాడు, టాజిల్స్ ఇచ్చేసాడు.
tassels వచ్చాయి.
దీని తర్వాత దీని బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది దీని బ్లౌజ్ కూడా.
Okay
ఇదిగోండి ఇట్లా వస్తుంది బ్లౌజ్, సన్న డిజైన్స్.
okay okay
చీరలన్నీ పెద్దవి వస్తాయి కానీ చాలా చక్కగా ఉంటుంది. అయితే మిస్ప్రింట్ ఎక్కడ వస్తుందో తెలియదు, చిన్న చిన్న మిస్ప్రింట్లు ఏదైనా రావచ్చు. ఇవన్నీ కూడా తొమ్మిది వందల రూపాయల పైన అమ్మే క్వాలిటీలు. ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్ రేటు కేవలం మూడు వందల అరవై రూపాయలు మాత్రమే, Three sixty.
three sixty.
అయితే కొన్నిటికి బ్లౌజులు రావచ్చు, రాకపోవచ్చు. బ్లౌజ్ రాకపోతే మిస్ప్రింట్ కూడా ఏముండదండి, అట్లాగా అది మనం చెప్పలేము. నైంటీ నైన్ పర్సెంట్ బ్లౌజులు వస్తాయి, కానీ ఏదన్నా ఓటీఆర్ రాకపోతే మనం చెప్పలేము. ఇది చూడండి, ఇది వచ్చేప్పటికి పైపింగ్ బార్డర్ ఇచ్చాడు.
అవును
అసలు ఎంత మెత్తగా ఉంటుందో చూడండి, అసలు చాలా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ.
అవును, చాలా బాగుంది. క్వాలిటీస్ కూడా వేరు ఉన్నాయండి.
క్వాలిటీ అంతా కూడా డిఫరెంట్ క్వాలిటీ అండి.
అవునవును,
ఏదన్నా త్రీ సిక్స్టీ రూపీస్, చాలా నెంబర్ వన్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా.
అసలు ముందు మంచి కంఫర్టబుల్గా ఉండే క్వాలిటీస్ ఇవన్నీ కూడా.
వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి, మర్చిపోవద్దు.
ఇదిగోండి అసలు మీరు బ్లాక్ డిజైన్, అసలు మీరు లోపల పట్టి డోరెట్ లాగా చెక్ స్టైల్లో వస్తుంది.
అవునవును,
ఇదంతా కూడా బాతిక్ డిజైన్ లాగా వస్తుంది, కింద వీవింగ్ వస్తుంది. చాలా డిఫరెంట్ మోడల్స్ అండి. అసలు మీకు ఐటమ్స్ అన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్, చాలా బాగుంటుంది. కేవలం మూడు వందల అరవై రూపాయలు మాత్రమే. చాలా నెంబర్ వన్గా లైట్ వెయిట్గా ఉంటుంది. వీళ్ళంత త్వరగా వచ్చి తీసుకుంటేనే అందుద్దాయండి. ఇవన్నీ ఏదన్నా మీకు కావాల్సి ఉంటే ఫోన్ చేసి అడిగి రండి, ఐటమ్ ఉందో లేదో కనుక్కొని. ఇట్లా వస్తాయండి ఇవన్నీ కూడా.
ఓకే.
ఇవి కూడా బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ వేరియేషన్ ఇవ్వగలుగుతాం రేటు.
ఒక్కొక్కటి ఒక్కొక్క కలెక్షన్ అసలు.
ఒక్కో కలెక్షను మీకు మీరు ఇది ఇది వచ్చేప్పటికి డోలా డోరెట్ చాలా డిఫరెంట్ కలర్స్ అండి. అంటే భయంకరంగా కూడా రాదు, చక్కగా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మా కొట్లోకి వస్తే మేము ఆన్లైన్లో కూడా చెక్ చేసి పంపిస్తాం.
వావ్, ఇది బాగుందండి. వీడియోని లైక్ చేయండి, లైక్ చేసిన నెంబర్ కూడా మెన్షన్ చేయండి, మీ లైక్ నెంబరు ఖచ్చితంగా. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. కొరియర్ ఉందండి, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి, వస్తేనే కలెక్షన్ చూసుకోవచ్చు.
మినిమం రెండు శారీస్ అయితే కొరియర్ చేయగలుగుతామండి. సింగిల్ శారీ అయితే కొద్దిగా కష్టం.
ఇది బాగుందండి,
అసలు ఇది చూడండి అసలు ఎంత బాగుంటుంది ఇది డిజైన్, చాలా సూపర్గా ఉంటుంది.
అసలు భలే ఉందండి శారీ ఇది.
ఏదైనా త్రీ సిక్స్టీ. అసలు బార్డర్ కూడా చూసారా ఎంత పైపింగ్ బార్డర్ చక్కగా నీట్గా ఉందో, చాలా బాగుంటుందండి.
అవును, ఇది కూడా three sixty.
Three sixty rupees మాత్రమే. ఏదన్నా మూడు వందల అరవై
మళ్ళీ ఈ పీస్ చూపించి వీటిలో కలర్స్ అడిగితే ఉండవు కండి.
దొరకవండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. ఏ పీసు సింగిల్ సింగిల్ పీసెస్ ఇవన్నీ కూడా.
ఓకే.